పరలోకపు తండ్రి, మహిమా ప్రభావములు కలిగిన దేవ, లోకరక్షకుడైన మా యేసు ప్రభువ, మీ అపారమైన కృపను బట్టి, ప్రేమను బట్టి మిమ్మను స్తుతించి కీర్తిస్తున్నాను. మీరు జాలి కలిగిన దేవుడు. మీ విస్తారమైన కృప, విస్తారమైనటువంటి మీ ప్రేమ చేత తండ్రి, మీ ప్రియ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా బ్రతికిస్తూ ఉన్నారు. మా పక్షాన నిలబడి గొప్ప కార్యాలు మీరు చేస్తూ ఉన్నారు. అందును బట్టి మిమ్మను స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాము. దేవాది దేవ, నీ బంగారు పాదాలకు స్తుతులు ప్రభ. ప్రతి కుటుంబంలో కూడా సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని, ఆరోగ్యమును, ఆర్థికాన్ని అభివృద్ధి చేయండి స్వామి. నీ పేరు పెట్టబడిన బిడ్డలయ్యా, దయచేసి కనికరించండి. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం 26వ తారీఖు 2025 మంగళవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయ ప్రారంభము. ప్రియులారా, గమనించాలి, గత వారం రోజులకు పైగా నా ఫోన్ పూర్తిగా హ్యాక్ అయిపోయాది. నెంబర్లు అన్నీ కూడా పోయాయి, బ్రాడ్కాస్ట్లు పోయాయి, గ్రూపులు పోయాయి. దరిదాపు 9000 కాంటాక్ట్స్ పూర్తిగా ఫోన్లో పాడైపోయాయి, హ్యాక్ అయిపోయాయి. అయితే అందుకని మీకు వాక్యాన్ని పంపలేకపోయాను, క్షమించండి. దయచేసి ఈ రీతిగా జరగటానికి కారణం మీరు పంపేటటువంటి మెసేజ్లే. చాలా భయంకరమైన మెసేజ్లు పంపుతూ ఉంటారు. ఉదయకాలపు వాగ్దానం అంటారు, ప్రార్థన అంటారు, పాటలు అంటారు, ఎన్నెన్నో ఎన్నెన్నో పంపుతూ ఉన్నారు. మీరు ఆ రీతిగా వాక్యాన్ని పంపడం మంచిదే, నేను కాదనడం లేదు. కాకపోతే 9000 మంది పంపితే నా ఫోన్ ఏమైతుందో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి నేను పంపే వాక్యం వినండి, అయితే మీరు నాకు పంపద్దండి. ఇలాగా చాలా పర్యాలు నా ఫోను పాడైపోతూ వచ్చేది. దరిదాపు నేను 2016లో ఈ పని ప్రారంభించి ఒక 4-5 ఫోన్లైనా కొని ఉంటాను, ఖరీదైన ఫోన్లు. ఇప్పుడు మళ్ళా ఇది పాడైపోయాది.
దయచేసి ప్రభు బిడ్డలు నాకు ఇచ్చిన ఆ సొమ్ము దేవుని పని కొరకు ఉపయోగించాలి, కానీ ఖరీదైన ఫోన్లు కొనటానికి కాదు కదా. దయచేసి ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోనండి. మీరు ప్రభు బిడ్డలు. నేను నిజంగా చాలా ప్రేమతో చెప్తూ ఉన్నాను. మీరు పంపే విషయాలు నాకు పంపకుండా దయచేసి ఆపండి. వారం రోజుల నుండి దేవుని బిడ్డలకు వాక్యం పంపలేకపోతూ ఉన్నాను. నిజంగా నాకెంతో దుఃఖంగా ఉంది. దేవుడు నాకు ఇచ్చిన పని, అందులో బైబిలు వరుసగా చెప్తున్నాను. ఈ విషయంలో దయచేసి ఆటంకాన్ని కలిగించకుండా మీరు ఆపేస్తారని నా మనవి. ప్రియులారా, దేవుని పిల్లలుగా మీకు నా మనవి. ప్రియులారా, 25వ తారీఖున ఒక గొప్ప దైవ సేవకుని కలవటానికి వెళ్తూ ఉన్నాను. దయచేసి ప్రార్థన చేయండి. 26, 27 తారీఖుల్లో హోసన్నా పరిచర్యలలో ఏర్పాటు చేయబడిన అనేక మంది విద్యార్థులకు బైబిల్ బోధనము తర్బీదు ఇవ్వటానికి వెళ్తున్నాను. ఆ విషయంలో ప్రార్థించండి. 28, 29, 30 తారీఖులు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. దయచేసి ఉపవాస ప్రార్థనల్ని గురించి బలముగా ప్రార్థించండి. ప్రియులారా, అనేకుల కొరకు మానక ప్రార్థిస్తాం. ఉపవాస ప్రార్థనలో అనేక మంది మీ ప్రార్థన అవసరతలను రాయండి. ఉదయం 10 నుండి 2 వరకు అనేక మంది కొరకు ప్రార్థన చేస్తాము. రాత్రి కూడాను 9 నుండి 11 వరకు అనేక మంది సమస్యల కొరకు ప్రార్థన చేస్తాము. 7 నుండి 8:30 వరకు లైవ్ ఉంటుంది. లైవ్లో కూడా మీరు పాలు పంపులు పొందొచ్చు. దయచేసి మర్చిపోకండి. ఆత్మీయంగా ఎదగటానికి, ఆత్మలో బలపడటానికి ఇదో చక్కటి అవకాశం. దేవుడు మిమ్మలను దీవించుగాక. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము. ప్రియులారా, ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైనటువంటి అజర్యా మీదికి రాగా అని వాక్యము సెలవిస్తుంది. అజర్యా అనగా యెహోవా సహాయకుడు అని అర్థం.
అతడు ఆసా వద్దకు వచ్చి అతనిని కలుసుకొని ఇలాగూ చెప్పాడు. ఆయన చెప్పిన మాట, ఆసా, యూదావారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినండి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉంటాడు. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షము అవుతాడు. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మను విసర్జించును. నిజమైన దేవుడైనను ఉపదేశము చేయు యాజకులైనను ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇజ్రాయేలీయులకు లేకుండా పోవును. తమ శ్రమయందు వారు ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా యొద్దకు మల్లుకొని ఆయనను వెదికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షము అయ్యాడు. ఆ కాలములలో దేశముల కాపురస్తులందరిలోనూ గొప్ప కల్లోలము కలిగిన గనుక తమ పనిపాటులను చక్కబెట్టుకొనుటకై తిరుగువారికి సమాధానము లేకుండెను. దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమల పరిచెను గనుక జనము జనమును పట్టణము పట్టణమును పాడు చేసెను. దేవుని వాక్యము అజర్యా ద్వారా ఈ రీతిగా చెప్పబడి ఉంది. యూదావారు, ఆసా, బెన్యామీనీయులు మీరంతా కూడా దేవుని మాట వినాలి. ఎవరు దేవుని మాట వింటారో వారి మాట ఆ కృపగల దేవుడు కూడా వింటాడు. మీరు యెహోవా పక్షము వారైన ఎడల ఆయన కూడా మీ పక్షాన ఉంటాడు అని చెప్పాడు. మీరు ఆయన యొద్ద విచారణ చేస్తే మీకు ప్రత్యక్షమై మీరు ఆయనను ప్రత్యక్షమవుతాడు. ఒకవేళ మీరు ఆయన్ను విసర్జించిన ఎడల ఆయన కూడా మిమ్మల్ని విసర్జించేస్తాడు. నిజమైన దేవుడైన యెహోవా ఉపదేశము చేయు యాజకులను ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇశ్రాయేలీయులకు లేకుండా పోవును అని చెప్పాడు. ఇక్కడ చెప్పబడినటువంటి విలువైన మాట అజర్యా ద్వారా ఆసాకు, యూదావారికి, బెన్యామీనీయులకు ఒక హెచ్చరిక.
ప్రియులారా, మనము ఎంతగా బ్రతికినా, ఎంతగా ప్రార్థన చేసినా, ఎంతగా భయభక్తులు కలిగి ఉన్నా హెచ్చరికలు అవసరం, గద్దింపులు అవసరం, మనకు బుద్ధి చెప్పేవారు అవసరం. ప్రియులారా, ఆ రీతిగా లేకపోతే మనము ప్రభు పక్షము వారమైతే ఆయన మన పక్షాన ఉంటాడంటాడు. ఆయన యొద్ద విచారణ చేస్తే ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు అంటారు. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును కూడా విసర్జిస్తాడు అని చెప్తాడు. నిజమైన దేవుడైనను ఉపదేశము చేయ యాజకులైనను ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇశ్రాయేలీయులకు లేకుండా పోతాయి. తమ శ్రమయందు వారు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యొద్ద మళ్ళుకొని ఆయనను వెదికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమవుతాడు. ప్రియులారా, శ్రమలో, బాధలో, ఇబ్బందులలో ఆయన వైపు తిరిగి ఆయన యొద్ద విచారణ చేస్తే, ఆయనను వెదికితే ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆ కాలములలో దేశముల కాపురస్తులందరూ గొప్ప కల్లోలము కలిగెను గనుక పనిపాటలు చక్కబెట్టుకొనుటకై తిరుగువారికి సమాధానము లేకుండెను. దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరచెను గనుక జనము జనమును పట్టణము పట్టణమును పాడైపోతూ వచ్చాది. ఈ రోజుల్లో జరుగుతున్నదదే. కాగా బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమైతుంది అని చెప్పాడు. కాబట్టి యెహోవా పక్షమున, యెహోవా వైపు మనము తిరిగితే ఆయన మన వైపు తిరుగుతాడు. మనం ఆయన పక్షానుంటే ఆయన కూడా మన పక్షాన ఉంటాడు. 7వ వచనము పూర్తయ్యాది. ఆమెన్, ఆమెన్.